ఏలేశ్వరం మండలం రమణయ్యపేట, మార్కండేయపురం గ్రామాలలో తాగునీటి సౌకర్యానికి సుమారు 3 లక్షల రూపాయల వ్యయంతో 2 నూతన బోర్వెళ్లకు ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా బుధవారం శంకుస్థాపన చేపట్టారు. అనంతరం ఏలేశ్వరం వెలుగు కార్యాలయం నందు మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమంకు ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. ఏలేశ్వరం మండల పరిషత్ కార్యాలయం నందు రైతులకు సుమారు 26 లక్షల రూపాయల వ్యయంతో వ్యవసాయ పనిముట్లను ఆయా రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ నియోజకవర్గంలోని సమస్యలపై తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రత్యేక దృష్టి సారిస్తూ ప్రజలను అందుబాటులో ఉంటున్నారని అభినందించారు. నేను 2 నెలలు అనారోగ్యం రీత్యా ప్రజలలో లేకపోయినా పార్టీ శ్రేణులు చురుకుగా పనిచేస్తూ ప్రజా మన్ననలు పొందారని వారందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నానని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, ఎంపీడీఓ సూర్యనారాయణ, జనసేన నాయకులు మేడిశెట్టి సూర్యకిరణ్, బాబీ, సూతి బూరయ్య, పసల సూరిబాబు, చిక్కల రాజలక్ష్మి, లక్ష్మణరావు, కొప్పుల బాబ్జీ, అలకరాజు, బుద్ధ సూర్యప్రకాష్, బ్యాంక్ రాజు, శ్రీధర్, మైరాల కనకరావు, జిగటాపు సూరిబాబు, పులివెల వెంకటేశ్వరరావు, పలివెల శ్రీను, గంగిరెడ్ల మణికంఠ, కర్ణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇలా రైతులు వచ్చేమనండి యువగారు.
ఈరోజు ఏలేశ్వరం మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, అందులో భాగంగా మార్కండేయపురం, అదేవిధంగా రమణయ్యపేటలో ఈ వేసవికాలం ప్రజలకు ఇబ్బంది లేకుండా రమణయ్యపేటలో 1,00,000 రూపాయలతో ఒక హ్యాండ్ బోర్ శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మార్కండేయపురంలో వాటర్ ట్యాంక్ దగ్గర ఒక్కొక్కసారి వాటర్ అందరికీ సరిగ్గా అందట్లేదని ప్రజలు విన్నవించుకోవడంలో వాళ్ళకి కూడా అక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర ఒక హ్యాండ్ బోర్ది 1,75,000తో శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అంతేకాకుండా మన ఏలేశ్వరం మండలంలో వెనుకబడిన తరగతులు, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ సంస్థ, సహకార సంస్థల ద్వారా, ఈడబ్ల్యూఎస్ సంస్థ ద్వారా మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు మహిళలకు అండగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు మహిళలకు ఒక ఆత్మగౌరవం, ఒక ఆర్థిక భరోసా కల్పించాలని ఒక ముఖ్య ఉద్దేశం ఆ రోజు ఆయన చెప్పిన అప్పటి నుంచి గౌరవం మన ముఖ్యమంత్రి వర్గాల ద్వారా ఆర్థికంగా మహిళలకు ఒక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో డ్వాక్రా సంఘాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాలను ప్రారంభించి వారికి ఆర్థికంగా మనం ఒక తోడ్పాటునివ్వాలి, భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మన నియోజకవర్గంలో 3 కేంద్రాల్లో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఒకటి అందులో భాగంగా ఒకటి ఏలేశ్వరం మండలంలో వెలుగు ఆఫీస్లో, ఇంకొకటి ప్రత్తిపాడు మండలం వెలుగు ఆఫీస్లో, మూడోది శంఖవరం మండలంలో ఎంసీ గోడౌన్లోని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కుట్టు శిక్షణ ద్వారా, ఈ తరగతుల ద్వారా మహిళలకు 90 రోజులు ఉచితంగా శిక్షణ కార్య తరగతులు జరుగుతాయి. అందులో ఒక్కొక్క సెషన్కి 70 మంది చొప్పున రోజుకి 2 సెషన్లు 140 మందికి ఒకేసారి ఈ ఉచితంగా ఈ శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇది అయిపోయిన తర్వాత, పూర్తయిన తర్వాత వారికి ఈ నేర్చుకున్న దానికి, ఈ కుట్టు శిక్షణ దానికి సర్టిఫికెట్, అంతేకాకుండా ఒక 25,000 విలువ చేసే ఒక కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మహిళలు ఖచ్చితంగా వారికి ఒక ఉపాధి కల్పించుకుని ఆర్థికంగా కుటుంబానికి సహకారంలో, కుటుంబ బాధ్యతల్లో సహకారంలో ఉంటారు. వారికి ఒక ఆర్థిక భరోసా కలుగుతుందనే ఉద్దేశంతో మా కూటమి ప్రభుత్వం ఈ తరగతులు ఏర్పాటు జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఈ ఎంపీడీఓ కార్యాలయంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతులకు వారికి వ్యవసాయానికి ఉపయోగపడే యంత్రాలని సబ్సిడీ ద్వారా అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈ పవర్ టిల్లర్లు, రోటోవేటర్లు, బ్రష్ కట్టర్లు, దుక్కు సెట్లు, బ్యాటరీ స్ప్రేయర్స్ ఏదైతే మనం మరొకసారి మా కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి.